ఈ మధ్య కాలంలో మన Tollywood ఇండస్ట్రీలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాం. కానీ అందరినీ పూర్తి షాక్కి గురిచేసిన ఇంకొక సంఘటనే చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి దర్శకుడిగా మారి మన తెలుగు చిత్రసీమ రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకోవడం మాత్రమే కాదు, తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో ద్వారా బిగ్ బాస్ కంటెస్టెంట్గా అందరికీ దగ్గరైన దర్శకుడు సూర్యకిరణ్ గారు అకస్మాత్తుగా నలభై ఏడేళ్ల వయసులో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవడం. అయితే సూర్యకిరణ్ గారు కాలం చేసిన తర్వాత ఆయనకి సంబంధించిన ఎన్నో తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి రావడం, సోషల్ మీడియాల ద్వారా వస్తున్న వార్తలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేశాయి. అలాంటి నేపథ్యంలోనే సూర్యకిరణ్ గారు పోయిన తర్వాత తుది కార్యక్రమాల సమయంలో ఆయన తల్లి గారు మాట్లాడుతూ ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టేలా చేశాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక అంత్యక్రియల భాగంగా ఓ ప్రముఖ టీవీ ఛానల్ సూర్యకిరణ్ గారి కుటుంబ సభ్యులని కలవడం జరిగింది. కుటుంబ సభ్యుల్లో సూర్యకిరణ్ గారు తల్లిగారు కూడా ఉండడం, ఎప్పుడూ కనపడని ఆవిడ మొట్టమొదటిసారిగా తన కొడుకు పోయిన దుఃఖంతో కుంగి కుమిలిపోతూ సూర్యకిరణ్ గారి గురించి కొన్ని విషయాలను వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక ఆవిడ చెప్పుకొస్తూ, నా కొడుకుకి చిన్నప్పటి నుంచి నటుడవ్వాలన్నది కోరిక. చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటించాడు. తెలుగు, తమిళ్లోను పెద్ద పెద్ద హీరోల పక్కన నటిస్తూ అలా వెండితెర మీద కనిపిస్తూ ఉంటే నాకు ఎంతో ముద్దొచ్చేది. కానీ ఎప్పుడూ నేను వాడితో నువ్వు బాగా నటించావురా, చాలా బాగా చేశావు అని అనేదాన్ని కాదు. ఎందుకంటే మెచ్చుకుంటే ఎక్కడ నటించడం మానేస్తాడో అని అనిపించేది. అంతేకాదు, వాడికి యాక్టర్ అవ్వాలన్నదే వాడి అసలు కోరిక. కానీ చివరి సమయంలో వాళ్ళ నాన్నగారు పోతూ పోతూ డైరెక్టర్ అవ్వాలి అని మాట తీసుకోవడంతో తండ్రి కోసమే వాడు డైరెక్టర్గా మారాడు. కానీ తెలుగులో వాడు దర్శకత్వం వహించిన సినిమాలతో మంచి గుర్తింపే వచ్చింది. అలాంటి వాడు ఈ మధ్య కాలంలో గత రెండు నెలలుగా అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా లివర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. చెన్నైలో ఉంటున్న మేము హాస్పిటల్కి వెళ్ళడం, ట్రీట్మెంట్ తీసుకొని వస్తూ ఆరోగ్యంగానే ఉండేవాడు. పైగా నేను బాధపడుతూ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా, నాకు తగ్గిపోతుంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను కదా అని చెప్తూ ఉండేవాడు. అలా నాకెంతో ధైర్యంగా ఎప్పుడూ నన్ను నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు నా కొడుకు. అలాంటి వాడు ఆరోగ్యంగా ఉంటాడని, మందులు వాడుతున్నారు కాబట్టి ఇక తగ్గిపోతుంది అనుకుంటున్న నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో మళ్ళీ వ్యాధి బాగా తిరగబడింది. గత కొన్ని రోజులుగా హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నప్పటికీ లాభం లేకపోయింది. గుండెపోటుతో నా కొడుకు నా కళ్ళ ముందే కాలం చేయడం ఇక ఇంతకన్నా దురదృష్టకరమైన సంఘటన అంటూ ఏమీ ఉండదు అంటూ తన కొడుకుని చూసుకుని కుమిలిపోతూ కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ మాట్లాడిన తీరు అక్కడున్న ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది.
ఎప్పుడూ లేని విధంగా సూర్యకిరణ్ గారు పోయిన తర్వాత ఆయనకు సంబంధించిన విషయాలు ఎన్నో వెలుగులోకి వస్తున్నప్పటికీ మొట్టమొదటిసారిగా సూర్యకిరణ్ గారు తల్లిగారు మాట్లాడిన ఈ మాటలు ఓ ప్రముఖ తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ సూర్యకిరణ్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.